అందరికీ నమస్కారం అండి. ఈరోజు గాజర్ హల్వా మేము ఎలా చేస్తామో చూపిస్తానండి. ఫస్ట్ గాజర్ని తీసుకొని మంచిగా ఇలా చెక్కు తీసుకోవాలండి. ఇలా మంచిగా అన్ని వైపులా చెక్కు తీసుకోవాలండి. ఏమైనా ఇట్లా ఎగస్ట్రా లాస్ట్లో ఏమైనా మిగిలిందనుకుంటే కూడా చూసి మంచిగా చెక్కేయాలండి. ఇలా అన్నీ చెక్కు తీసుకొని పెట్టేసినాక మంచిగా నీళ్ళలో కడుక్కోవాలండి. నీళ్ళల్లో కడిగేసి కడిగేసిన తర్వాత ఇలా తురుముకోవాలండి. ఈ తురిమే ప్లేట్తో తురుముకోవాలండి. కొంచెం లేట్ అయినా పర్వాలేదు, తురుముకోవాలండి. అంతేగాని ఈజీగా అవుతుంది కదా అనేసి మిక్సీలో వేస్తాము, మిక్సీలో పడదామంటే మాత్రం బాగోదండి. దీనికి తురిమితేనే టేస్ట్ ఎక్కువ వస్తుందండి. తురుమడం అయితే కొంచెం కష్టమే, కొంచెం లేట్ కూడా అవుతుంది, కానీ పర్వాలేదండి. మనం తింటాం కదా, ఇష్టం ఇష్టపడి చేసుకుంటున్నాం కాబట్టి ఆ మాత్రం కష్టపడడంలో తప్పులేదు. అలా అన్నీ అలా అన్నీ తురుముకున్న గాజరు ఇలాగా పెట్టుకున్నాక ఇది యాలకాయలు, పాలు, గాజర్, పంచదార, నెయ్యి లేకపోతే ఆయిల్ ఏదైనా అండి మన ఇష్టం. ఇలా వేడి అయిన నెయ్యిలో కచ్చపచ్చ దంచుకున్న యాలకాయల్ని ఇట్లా నలుపుకొని తొక్క తీసేసి యాలకాయల పౌడర్ వేసుకుంటున్నానండి. ఈ యాలకాయల పౌడర్లో మనం తురుము పెట్టుకున్న గాజర్ని వేసుకోవాలండి. ఇలా గాజర్ని అన్నీ వేసుకోవాలండి. వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇది ఖాళీ నెయ్యి, గాజరు, ఎలాచీలు ఈ మూడే ఉన్నాయి ప్రస్తుతానికైతే. ఇలా మంచిగా దోరగా వేయించుకోవాలి.
ఇలాగా అన్ని వైపులా కలుపుకొని మంచిగా వేంపుకోవాలండి. దీంట్లో కొంచెం తడి ఆరేదాకా దోరగా మంచిగా వేంపుకోవాలి. మధ్య మధ్యలో చూసుకుంటా వేంపుకోండి. ఇలా వేంపుకున్న దాంట్లో ఈ రకంగా వచ్చింది కదా, మంచిగా ఏగింది. ఇలా నొక్కుకుంటా మధ్య మధ్యలో కలుపుకొని ఇలా నొక్కుకుంటా వేంపుకోండి. చూసుకొని ఎంత మాత్రం ఏగింది ఏందనేది చూసుకొని వేంపుకోండి. ఎక్కడ అడుగు అంటకుండా కలుపుకొని వేంపుకోవాలి. తర్వాత ఒక కప్పు పంచదార అండి. నేను గాజర్నైతే హాఫ్ కిలో తీసుకున్నానండి. ఒక కప్పు పంచదార. ఎక్కువ తినేటోళ్ళు, స్వీట్ ఎక్కువ తినేటోళ్ళు అయితే ఒక కప్పు వేసుకోండి. కొంచెం తక్కువ తినేటోళ్ళు అయితే ఈ దీంట్లో కంటే తక్కువనే వేసుకోండి, దీనికంటే తక్కువనే వేసుకోండి. మేము కొంచెం ఎక్కువ తింటాం కాబట్టి ఇంకొంచెం వేసుకుంటున్నానండి, మాకు తీయగా ఉండాలి. ఇలా వేసుకుంటున్నాం. వేసుకున్న తర్వాత దీన్ని కూడా మంచిగా కలుపుకోవాలండి. ఇలా పంచదార వేసి కలిపిన తర్వాత దీంట్లో కూడా మళ్ళా తడి ఊరుతుందండి, నీళ్ళు ఊరుతుంది, తడి అవుతుంది. ఇలా కలుపుతూనే ఉండాలండి. ఇలా కలుపుతూనే ఉంటే దాంట్లో నీళ్ళు ఊరుతూ ఉంటుంది. ఆ నీళ్ళు ఇంకిపోయేదాకా ఈ పంచదార వేసిన దాంట్లో కూడా మనం కలుపుతూనే ఉండాలండి. ఇలా చూసుకుంటా ఇంగో నీళ్ళు చూడండి ఊరినాయి కదా. అలా మధ్య మధ్యలో మూత వేసి మూత తీసుకొని మళ్ళీ చూసి ఎంతవరకు వచ్చింది అనేది చూసి కలుపుకొని అందులో పాలు వేసుకుంటున్నానండి. పాలు మన ఇష్టమేనండి, కొంచెం ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, లేకపోతే ఒక కప్పు ఒక గ్లాస్ కావాలంటే గ్లాసు మనం చూసి వేసుకోవచ్చండి. ఇలా వేసుకొని పాలు వేసినాం కాబట్టి మంట కొంచెం ఫుల్గానే పెట్టుకుంటున్నానండి. ఎందుకంటే ఆల్రెడీ పాలు వేసిన తర్వాత ఇంకా లూజ్ బాగా ఉంటుంది కదా, నీళ్ళు నీళ్ళు ఉంటుంది కాబట్టి ఏ మంట ఫుల్ వేసుకోవాలండి. నీళ్ళు అయితే ఎక్కడ వేయొద్దండి.
నీళ్ళు వేయకుండా పాలు, పంచదార ఉట్టి నెయ్యిలో ఇట్లా ఫ్రై చేసుకోవడమేనండి. అయితే దీన్ని నేను ఎక్కడ తిన్నానంటే ఫస్ట్ టైము మా ఇంటి దగ్గర అయ్యప్ప స్వామి పూజ అయిందని పిలిస్తే పోయినామండి. ఆ పూజలో ప్రసాదం కింద ఇది పెట్టిర్రండి లంచ్ అయిన తర్వాత. అయితే దీన్ని ఫస్ట్ టైం చూసిన అనమాట. ఎంత బాగుందంటే వావ్, నాకు ఇంకా అసలు దీన్ని ఎలాగైనా ఏంటనేసి కనుక్కోవాలని ఆశగా వాళ్ళని అడిగినానండి. వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పిర్రు, ఇది గాజర్ హల్వా అమ్మ, చేసుకుంటే చాలా సింపుల్గా బాగుంటుంది ఇట్లా ప్రాసెస్ అని చెప్తే నేను కొన్నిసార్లు చేసి చేసి తర్వాత పర్ఫెక్ట్ అయిందండి. అలా నేర్చుకొని ఇంకా ప్రతి సీజన్లో ఈ గాజర్ వస్తుంది, వచ్చినప్పుడల్లా మేము చేసుకుంటామండి ఇంట్లో అయితే. మా ఫ్యామిలీ మొత్తం మంచి ఇంట్రెస్ట్గా ఇష్టంగా తింటామండి. అలా మీరు కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది గాజర్ హల్వా. తెలిసిన వాళ్ళైతే పర్వాలేదు, తెలియని వాళ్ళైతే ఇలా నేర్చుకొని మంచిగా చేసుకోండి. సింపుల్ ప్రాసెస్లో ఈజీగా సూపర్గా ఉంటుంది, చేసుకోండి. ఇలా కలుపుకోవాలండి. ఇలా చూసుకొని కలుపుకోవాలండి. ఇలా దగ్గరగా వస్తే సరిపోతుందండి. ఇంకా టై ఇంకా దగ్గరగా వస్తే తర్వాత ఆరినాక కొంచెం టైట్ అవుతుందండి, అంత అవసరం లేదు. ఇలాగా వస్తే సరిపోతుందండి, కొంచెం తడి తడిగా ఉండేటట్టు. చల్లారినాక ఎట్లాగైనా టైట్ అవుతుంది కాబట్టి చాలా బాగుంటుందండి. ఇలా తప్పక మీరందరూ ట్రై చేయండి, మీకు నచ్చుద్ది. అందరూ ఈ వీడియో చూసి ఈ స్వీట్ ఎలా ఉందా అనేసి మీరు టేస్ట్ చేసి కామెంట్స్లో పెట్టండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే లైక్, షేరు, సబ్స్క్రైబ్ మాకు చాలా సపోర్టింగ్ ఉంటుందండి. ఇలా గిన్నెలో వేసుకొని తినడమేనండి చల్లారినాక. Thank you so much అండి.